వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం. నమస్కారం. కార్తీక మాసం ప్రతిరోజు ప్రత్యేకతే. చెప్పుకుంటే చేసుకుంటే ప్రతిరోజు పండగనే చెప్పుకోవాలి. అయితే కార్తీక శుద్ధ ద్వాదశి రాబోతోంది కదా, మరి ఈ రోజు ప్రత్యేకత గురించి, ఈ రోజు మనం చేయవలసిన పనుల గురించి, అలాగే చేయవలసిన దానాల గురించి ముఖ్యంగా మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మాసంలో మాసం కార్తీక మాసం అంటారు, ప్రతిరోజు పండగ అని చెప్పుకోవాలి. మరి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ముఖ్యంగా మనం చేయవలసిన పనుల గురించి, అసలు ఈ రోజు ప్రత్యేకత గురించి తెలుసుకుందాం.
మనకు మాసాలలో కెల్లా పుణ్యాన్ని సంపాదించుకునే మాసం కేవలం అగ్రస్థానంలో ఉంటుంది కార్తీక మాసమే. మిగతా అన్ని మాసాలలో మానవుడు తన ధర్మం ప్రకారం చేయాల్సింది కామ్య కోరికలు నెరవేర్చుకోవడానికి సహజ సిద్ధంగా అనేక మాసాలు ఉన్నాయి. కానీ అనేక జన్మల నుంచి సంచిత పురాకృత ప్రారబ్ధ కర్మ దోషాల నుంచి తెలిసి తెలియక జ్ఞానము అజ్ఞానముతో చాలామంది ఈ జన్మలలో కూడా మన వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకుల్లో నాతో సహా అందరూ ఈ భూమి మీద పుట్టిన వాళ్ళు రహస్యంగా ఏదో ఒక తప్పుడు పని, పాప పని చేసి ఉంటారు, సందేహమే లేదు. ఇటువంటి ఎవరికీ చెప్పుకోలేనటువంటి, ఇప్పుడు ఉదాహరణకు ఉందమ్మా, ఒక గౌరవ స్థానంలో ఉన్న వ్యక్తి తన చిన్నతనంలో ఒక 100 రూపాయలు దొంగతనం చేశాడు. చెప్పుకోగలుగుతాడా పెద్దగా ఎంత నేను 100 రూపాయలు దొంగతనం అంటే తక్కువే 100 రూపాయలు అనేది, కానీ ఆ దొంగతనం అనేటువంటిది పాపము, అది చెప్పుకోలేడు అలా అన్నమాట.
మరి
అటువంటివి ప్రతి మానవ జీవితంలో ఉంటాయి. కాబట్టి ఇటువంటి అన్ని దోషాల నుంచి బయటపడేసే మార్గము కార్తీక మాసంలో ప్రతిరోజు ఉంటుంది. అందున విశేషముగా ఈ ద్వాదశి తిథి రోజున. అంతకు ముందున్నటువంటి రోజు ఏంటి? ఏకాదశి. అంటే కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి, విష్ణు భగవానుల వారు యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి రోజు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉత్థాన అంటే యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు. అందుకే దీనిని ఉత్థాన ఏకాదశి, ప్రబోధిన్యై ఏకాదశి అని అంటారు. ఈ రోజున నిద్ర మేల్కొన్నటువంటి విష్ణు భగవానుల వారు ఈ ద్వాదశి తిథి రోజున బ్రహ్మాది దేవతలతో సహా వైకుంఠం నుంచి బయటికి వెళ్ళి వస్తారు. ఈ రోజునే గొప్పదైనటువంటి తులసి దామోదర కళ్యాణం జరుగుతుంది ప్రదోషకాల సమయంలో. అంటే కృష్ణుణ్ణి పెట్టి తులసికి కృష్ణుడికి వివాహం జరుపుతారు పండరీపురంలో. అత్యంత వైభవోపేతంగా విఠల దేవస్థానంలో పండరీపురం చాలా బాగా జరుగుతుంది, పాండురంగ విఠల సన్నిధానంలో. ఈ యొక్క ద్వాదశి తిథి నవంబర్ 2వ తారీఖు రోజున ఈ సంవత్సరం మనకు వచ్చింది.
పైగా ద్వాదశి తిథి ఎవరికి? విష్ణు సంబంధమైనటువంటిది, పైగా ఆదిత్యుడికి సంబంధించి, అంటే సూర్య భగవానికి సంబంధించింది. ఆ రోజు వారము కూడా ఆదివారం అయింది.
ఓ
ఇంత మంచి గొప్పదైనటువంటి పుణ్యతిథి కాబట్టి ఈ 2వ తారీఖు కార్తీక శుద్ధ ద్వాదశి, దీనినే క్షీరాబ్ధి ద్వాదశి, చిలుకు ద్వాదశి అని అంటారు. కొన్ని గ్రంథాల ప్రకారము మనకు ఈ యొక్క క్షీరసాగర మథనం ప్రారంభించిన రోజు, అందుకే మథన ద్వాదశి, చిలుకు ద్వాదశి, చిలుకుతారు కదా, చిలుకు ద్వాదశి, క్షీరాబ్ధి ద్వాదశి, క్షీరసాగర మథనం జరిగింది, అలా దీనికి ఆ పేర్లు అనేటువంటివి వచ్చాయి.
క్షీరాబ్ది అదనమంట.
కాబట్టి ఈ రోజున ఎంతో గొప్పదైనటువంటి మానవుడు తాను తరించడం కోసం, అంటే చెప్తుంటే నాకే గూస్ పంప్స్ వస్తున్నాయమ్మా, ప్రతి మానవుడు కూడా విధి విధానముగా తనకి చేతనైనంతగా చేయగలిగే దానం గురించి ఈరోజు చెప్పబడ్డదనంటే అతిశయోక్తి కాదని చెప్పవచ్చు.
సో మరి ఎలాంటి దానం చేయాలంటారు గురుగారు? ముందుగా అసలు ఉదయం లేచిన పెనుమంటే మనం ఈ రోజు ఏం చేయాలి?
తప్పకుండానమ్మా, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఎంతోమంది ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఉంటారు. ఇప్పుడు మనం చెప్పబోయే పరిహారం ఏకాదశి వ్రతాన్ని ఆచరించి తర్వాత ఈ వీడియో చూసిన వాళ్ళందరూ చేయవచ్చు. కొంతమందికి ఏకాదశి వ్రతం ఉండరు. అటువంటప్పుడు భోజనం చేసిన తర్వాత అయ్యో మనం వ్రతం నియమాన్ని పొంది ఉండి చేసి ఉంటే ఇంకా బాగుండేది కదా అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా శనివారం రోజున భోజనం చేసిన వాళ్ళు అయినప్పటికీ కూడా ఈ 2వ తారీఖు ఆదివారం అయినటువంటి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారాన్ని కనుక పాటించినట్లయితే తప్పకుండా అనంతమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు మీకు చెప్పాలి అని అంటే కార్తీక మాసములో సోమవార వ్రతము ఆచరించినట్లయితే అది 100 రెట్లు ఫలితం. అటువంటి కార్తీక సోమవారము కంటే కార్తీక మాసంలో సోమవారం చాలా గొప్పది.
చాలా విశిష్టత.
అటువంటి సోమవారం కంటే 100 రెట్లు గొప్పది కార్తీక మాసంలో వచ్చే కార్తీక శని త్రయోదశి. అటువంటి కార్తీక శని త్రయోదశి కంటే 1000 రెట్లు గొప్పది ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి.
ఏకాదశి గురుగారు. ఓకే.
ఇటువంటి కార్తీక శుద్ధ ఏకాదశి కంటే 1,00,000 రెట్లు గొప్పది కార్తీక శుక్ల పాడ్యమి. ఇటువంటి కార్తీక శుక్ల పాడ్యమి కంటే కోటి రెట్లు గొప్పది కార్తీక పౌర్ణమి. ఇంతటి కార్తీక పౌర్ణమి కంటే అనంతమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇచ్చేటువంటిది ఈ యొక్క కార్తీక శుద్ధ ద్వాదశి. ఈ రోజున ఏ మానవుడైనా కానీ కొన్ని పరిహారాలు చెప్పిన విధంగా చేసినట్లయితే ఆ పరిహారం యొక్క విలువ తెలిసినటువంటి వాడు ఇక ఆ మానవుడి యొక్క పుణ్యరాశిని లెక్కించడానికి, పాపాన్ని లెక్కించడానికి చిత్రగుప్తుడు, యముడు సరిపోతారు. పుణ్యరాశిని లెక్కించడానికి దేవతలకే ఆ పుణ్యాన్ని లెక్కించడానికి సమయం సరిపోదట. అంతటి పుణ్యాన్ని ఈ భూలోకంలో మానవుడు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున చేసేటువంటి విధి విధానం వల్ల కలుగుతుంది. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటిది, ఈ యొక్క కార్తీక పౌర్ణమి 5వ తారీఖు నవంబర్ రోజున వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని 6వ తారీఖు రోజున పద్మక యోగం ఉన్నది, ప్రత్యేక పద్మక యోగం. ఈ యొక్క పద్మక యోగాన్ని పురస్కరించుకొని మధ్యాహ్నం 3 గంటలకి మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాలైనటువంటి సమస్యల నివారణకి, ప్రస్తుతం శని మీనరాశిలో సంచరిస్తున్న కారణం చేత శని ప్రభావంలో కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి, అనగా మేష, మిథున, కర్కాటక, సింహకన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించిన వారికి శని దోష నివారణలు. అలాగే అక్టోబర్, నవంబర్ మాసాల్లో రవి, శుక్ర, బుధ, గురుగ్రహాలు మారిన కారణం చేత 12 రాశుల వారికి సమస్యలు, ఇబ్బందులు తప్పవు. ఇటువంటి వారి కోసం పద్మక యోగం ఉన్నటువంటి 6వ తారీఖు రోజున, నవంబర్ 6వ తారీఖు రోజున మహిమాన్విత కాశీక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల మీకు ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమవుతుంది కాబట్టి 6వ తారీఖు రోజున మధ్యాహ్నం 2 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకొని మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇక మనం ఎటువంటి దానము చేయాలి? ప్రతి మానవుడు కూడా తనకు చేతనైనంతగా దానాది కార్యక్రమం చేయాలమ్మా.
కార్తీక మాసంలో గురుగారు
కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి రోజున విశేషం చెప్పబడ్డది. అంటే ఎంతటి పుణ్య ప్రభావం చెప్పబడి ఉన్నదంటే, ఒక్క బ్రాహ్మణుడికి అన్నదానం చేసిన, లేదా ఆ బ్రాహ్మణుడికి స్వయంపాక దానం చేసిన, గంగా నదీ తీరములో కోటి మంది బ్రాహ్మణులకి అన్న సంతర్పణ చేసిన పుణ్య ఫలితము, కోటి సూర్యగ్రహణాలలో దానము కార్యక్రమాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యము కేవలం ఒక్క బ్రాహ్మణునికి భోజనం ఏర్పాటు చేసినందువల్ల కలుగుతుంది.
ఆ రోజు
కాబట్టి సాటి బ్రాహ్మణనే కాదు, సాటి జీవులకి మీ చేతనైనంతగా ఒక 100 రూపాయలు ఉన్నాయనుకోండి, ఒక పార్లేజ్ బిస్కెట్ ప్యాకెట్లో, బన్నులో ఏదో ఒకటి అనాథలకి పంచిపెట్టండి. అలాగే అన్నదానము బ్రాహ్మడు వచ్చి ఇంటికి వచ్చి తినకపోతే బ్రాహ్మణుడికి స్వయం పాక దానము దక్షిణతో సహా ఇస్తే మంచిది.
స్వయం పాకంలో ముఖ్యంగా ఏమి ఉండాలి ఏమి ఉండకూడదో చెప్పరా నాకు ఒక్కసారి?
అంటే ఈ యొక్క స్వయం పాకములో కార్తీక మాసములో ప్రధానంగా అంటే గడ్డ కూరలు నిషేధం. ఆలుగడ్డలు, కందగడ్డలు ఇవి ఏవి ఉండకుండా కాయగూరలు అనేటువంటివి ఏర్పాటు చేసి, అలాగే ఇంట్లో సంబంధించినటువంటి పప్పులు, కొన్ని ధాన్యాలు, నువ్వులు, నూనె, ఇలా గుమ్మడికాయ ఇలాంటివి మనం బెల్లము, ఉప్పు, కారము ఇలా ఇవి దానం చేయవచ్చు.
ఆకుకూరలు. ఓకే.
భూమిలో అంటే భూమిలోంచి వచ్చే గడ్డ కూరలు ఉంటాయి చూడమ్మ, ఆలుగడ్డలు, చిలకడ దుంపలు ఇలాంటివి, ఇవి ఏవి కూడాను ఇవ్వకూడదు.
చామదుంప ఇవన్నీ నిషేధం.
ముల్లంగి ఇట్లాంటివి ఇవ్వకూడదు. ఈ విధంగా కనుక మానవుడు కనుక దానం చేసినట్లయితే ఎంతో పుణ్యం అమ్మ. ఈ పుణ్యాన్ని లెక్కించడానికి దేవతలకి కూడా అలవి కాదట. కాబట్టి ఎంతోమంది ఈ వీడియో చూడగానే అనుకుంటారు చేద్దామని, కానీ ఆ సమయానికి ఆ రోజుకి గుర్తుకొచ్చి చెయ్యాలి కదా. కానీ ఎంతమంది అవుతారు?
కర్మఫలం అడ్డం రాకుండా.
అంతేకాకుండా ఈ వీడియో చూసినటువంటి వాళ్ళందరూ కూడా మీ బంధువులకి, స్నేహితులకి, హితులకి అందరికీ చేరవేయండి. ఒక 100 మందికి చేరవేశారనుకోండి, అందులో 10 మంది ఆచరిస్తే ఆ 10 మంది ఆచరించిన పుణ్యంలో మీకు చెప్పినందుకు మీకు కొంత భాగం వస్తుంది. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఇంత అద్భుతమైనటువంటి విషయాన్ని కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఏం చెప్పబడిందంటే, దూడతో ఉన్నటువంటి ఆవుని దానం చేయమన్నది. దానము చేస్తే ఆ ఆవు రోమములో ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్ని వెంట్రుకలు స్వర్గంలో నిలిచే అర్హత మనకు లభిస్తుంది. అందుకనే వెండితో కానీ లేదా మట్టితో చేసిన ఆవుతో కూడుకున్నటువంటి దూడని ప్రతిమని, ఇత్తడితోనైనా ఉన్నటువంటి ప్రతిమని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా దానం చేయండి బ్రాహ్మణుడికి, లేదా దేవాలయానికి దానం చేయండి. ప్రత్యక్షంగా పెయ్యతో కూడుకున్నటువంటి గోవుని దానం చేయవచ్చు. ఇలా చెప్పబడి ఉందమ్మా. అంతేకాకుండా ఇక్కడ మనకు ప్రధానంగా ఈ యొక్క కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాయంకాల ప్రదోషకాల సమయానికి విష్ణు ఆలయంలో మరియు శివాలయంలో చేరుకొని ప్రదోషకాల సమయంలో చేరుకొని దీప ప్రజ్వలనం చేయాలి. ఎన్ని దీపాలైతే అన్ని దీపాలు పెట్టిన తరువాత, లేదా రావి చెట్టు మొదట్లోనైనా కానీ దీపాన్ని ఆరాధన చేయాలి.
ఉసిరి దీపం అట్లా ఏదైనా పెట్టచ్చు.
ఉసిరి దీపం. ఉసిరి దీపం అంటే చాలామంది ఉసిరిని తవ్వుతారు, మన ఏమంటారు, గింజ చెక్కు తీస్తారు, తీయకూడదు.
పైన చెక్కు తీస్తారు, లేదంటే గింజ తీసి ఒత్తిలా పెడతారు.
గింజ తీయ, ఓన్లీ బొడ్డు వత్తి పువ్వు వత్తి అంటారు కదా, అది పెట్టి వెలిగించి ఉసిరిక దీప దానము చేయవచ్చు, ఉసిరికల్ని దానం చేయవచ్చు, సాలగ్రామాన్ని దానం చేయాలి, లేదా ఈ సంబంధించినటువంటి దీపమునైనా కానీ దానం చేయాలి. దీపము దానం చేసేటప్పుడు శ్రేష్టమైనటువంటిది ఏంటనంటే బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ చక్కగా ఆవు పాలు పోసి ప్రమిదగా చేసి అందులో మన చేతితో రుద్దినటువంటి 3 ఒత్తులు ఉన్నటువంటి దీపాన్ని వెలిగించి సమంత్రకంగా ప్రదోషకాల సమయంలో నక్షత్రాలు రాకముందే బ్రాహ్మడికి దానం చేస్తే అనంతమైనటువంటి పుణ్య ఫలితం, మృత్యుభయ దోషములు తొలగిపోయి మనం ఆరోగ్యంగా ఉంటాం. వస్త్రదానం చేస్తే చాలా మా అశ్వమేధయాగ ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున మార్కండేయ పురాణాన్ని ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి పౌండరీక యాగము చేసినటువంటి పుణ్య ఫలితం దక్కుతుందని శాస్త్రంలో చెప్పబడింది.
అవకాశం ఉంటే కాశీక్షేత్రంలో మన పీఠమాధ్వర్యంలో నవంబర్ 6వ తారీఖు రోజున జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొని మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
గురుగారు చెప్పింది విన్నారు కదా. చెప్పిన పరిహారాలు కూడా చాలా చిన్నవే, అందరం చాలా చక్కగా చాలా ఈజీగా చేసుకోదగ్గవే. కానీ వాటి తర్వాత ఆ దాన ధర్మాల తర్వాత వచ్చే ఫలితం మాత్రం అనంతంగా ఉంటుంది. జన్మ జన్మల పుణ్యం సంపాదించుకున్నట్టే. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.